Hi, hello, welcome to my channel. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చపాతీ ప్రిపేర్ చేస్తున్నానండి. అది ఎలా చేస్తున్నానో చూసేద్దాం రండి. 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. అలానే చపాతీలు చాలా మెత్తగా టేస్టీగా రావాలంటే ఇలా చేస్తున్నాను. మీరు ఈ ప్రాసెస్ అయితే కంపల్సరీ చూసేయండి. 2 కప్పుల గోధుమ పిండిలో ఒక 2 or 3 tablespoons oil వేసుకున్నానండి. ఈ ఆయిల్ మొత్తం ఆయిల్తో పాటు మనకి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని పిండి మొత్తం ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకునేలా ఆయిల్ మొత్తం పిండి ఆయిల్ అంతా పిండిలో కలిసే విధంగా మొత్తం చేత్తో రఫ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత తగినంత వాటర్ పోసుకుని పిండిని ముద్దలా చేసుకోవాలి. చపాతీ ముద్ద ఎలా చేసుకుంటామో తెలుసు కదండి. మొత్తం చపాతీ మెత్తగా రావాలన్నా టేస్టీగా ఉండాలన్నా మనం కలిపే విధానంలోనే ఉంటుంది. చూడండి, ఒక 15 or 20 minutes అన్న పిండిని అలా రఫ్ ప్రెస్ చేస్తూ కలుపుతూనే ఉండాలి. అలా కలపడం వల్ల మన చపాతీలు చాలా టేస్టీగా మరియు మెత్తగా వస్తాయండి. పిల్లలకి లంచ్ బాక్సెస్లో పెట్టినా ఎలా పెట్టినా సరే సాఫ్ట్గా ఉంటాయి. ఇలా పిండి కొంచెం గట్టిగా ఉన్నట్టయితే నీటిలో ముంచి చేతిని అంటే వాటర్ ఎక్కువ అయిపోకుండా ఉంటుంది. నీటిలో ముంచి పిండిని ఇంకా మనకి ఎలా వస్తే సాఫ్ట్గా ఉంటుందో అలా వచ్చేటంత వరకు కలుపుకోండి. చూడండి, అలా నొక్కితే మనకి చేతికి అంటుకోకుండా సాఫ్ట్గా రావాలన్నమాట. అలా వచ్చిందంటే మనకి చపాతీకి మన పిండి ప్రిపేర్ చేసేసుకున్నట్టే, రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇలా వచ్చిన ఈ పిండిని ముద్దలు చిన్న చిన్న బాల్స్లా రెడీ చేసుకోండి. నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి ఒక 4 చపాతీలు అయితే వచ్చినవండి. ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసేసుకుని ఇప్పుడు పొడిపిండి తీసుకుని మనం చేసుకున్న ఈ బాల్స్ని పొడిపిండిలో డిప్ చేసుకుందాం. ఇలా డిప్ చేసుకున్న వాటిని చపాతీలుగా ఒత్తుకోవాలండి. మనం పిండిని సాఫ్ట్గా మరియు బాగా గట్టిగా కాకుండా స్మూత్గా అంటే సాఫ్ట్గా కలుపుకున్నామంటే చాలా ఈజీగా చపాతీని ఒత్తుకోవడానికి వీలవుతుంది. మరియు చాలా సింపుల్గా వచ్చేస్తుంది చపాతీ. మనం ఒత్తుకుంటున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. మనం చపాతీ పిండి కలిపేటప్పుడే మొత్తం కొంచెం జాగ్రత్తగా కలుపుకున్నామంటే అస్సలు కష్టపడని అవసరం లేదు. వామ్మో చపాతీలా చాలా గట్టిగా ఉంటాయండి అనేవాళ్ళు కూడా ఒక్క చపాతీ తినేవారు మన ఇలా పిండి కలుపుకుంటే చేసిన చపాతీలని 4-5 తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ చపాతీ. చూడండి ఎంత రౌండ్గా, సాఫ్ట్గా, చాలా ఈజీగా ఎలా స్ప్రెడ్ అయిపోయిందో చపాతీ. పిండి కలుపుకోవడం బాగుంటే చపాతీ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు పెనం తీసుకుని పెనంపై నూనె అది ఏమి వేయకుండా ఉత్తి చపాతీ నార్మల్గా వేసేయండి. అలా వేసేటప్పుడు ఇటు అటు కాలుస్తూ ఉండాలి. నూనె మనకి కావలిస్తే తర్వాత వేసుకోవచ్చు. అంటే ఫస్టే వేసేస్తే చపాతీ కొంచెం పొంగదన్నమాట. అందువల్ల చపాతీ నూనె లేకపోయినా కూడా చపాతీ టేస్ట్గా ఉంటుందండి. మా ఇంట్లో అయితే నూనె లేకపోయినా చాలా ఇష్టంగా తింటారు చపాతీని. అందుకే నూనె అయితే స్కిప్ చేస్తున్నా నేను. నూనె వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీని అయితే నూనె వేసుకుని కాల్చుకున్నా సరే ఫస్ట్ నార్మల్గా ఏ నూనె వేయకుండా నార్మల్గా అటు ఇటు కాల్చిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోండి. అప్పుడు చపాతీ పొంగుతుంది చూసారా, అలా పొంగుతున్నట్టుగా వస్తుంది. ఇలా తీసుకొని మళ్ళీ ఇంకొక చపాతీని కూడా వేసి మిగిలిన చపాతీలను కూడా ఇలానే అటు ఇటు రెండు సైడ్లు కూడా కాల్చుకుని పక్కకు తీసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ మరియు మెత్తని దూది లాంటి చపాతీ రెడీ అయిపోయింది. ఇలా కాల్చుకున్న దాన్ని నూనె వేసుకునేటప్పుడు అయితే ఇలా కాలిన తర్వాత నూనె వేసుకోండి ఫ్రెండ్స్. అంతే, రెడీ అయిపోయినాయి చపాతీలు. ఇప్పుడు వీటిని టేస్ట్ చేసేసి ఎలా ఉన్నాయో చూసేద్దామా ఫ్రెండ్స్. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, సాఫ్ట్గా. ఇంట్లో అయితే చికెన్ గ్రేవీ ఉంది, అందువల్ల నేను చికెన్తో వీటిని ఎంజాయ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కంపల్సరీ కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ముందుకు వస్తుంది. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్.